ప్రశాంత నగరంగా పేరు ఉన్న విశాఖ ఏడాది కాలంగా నేరాలకు అడ్డాగా మారిపోయిందని వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు అన్నారు. ఆయన ఈ రోజు విశాఖ వైసీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా తాజాగా డ్రగ్స్ కేసు బయటపడిందని అన్నారు.
ఒక యూనివర్సిటీ ప్రాంతంలో పట్టుకున్నామని, స్వయంగా అందులో ఒక అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించామని పోలీసు వారే చెప్పడం జరిగింది. ముఖ్యంగా విశాఖపట్నంలో జరిగిన సంఘటనకు సంబంధించి ఈరోజు తెలుగుదేశం నాయకులకి అనుచరులుగా ఉన్న కొంతమంది ఈ డ్రగ్స్ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారని, వారిని తప్పించడం కోసం ఈరోజు ఒకరిద్దరు అమాయకులను కూడా బలవంతంగా ఒప్పించి అరెస్టు చేశారనేది మాకున్న సమాచారం. ఏదేమైనా ఇది చాలా దురదృష్టకరం. గతంలో ఇదే కూటమి పార్టీకి సంబంధించిన పత్రికలు ఎన్నికలకు ముందు, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు రెండు నెలల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లడం కోసం ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం డ్రగ్స్కి అడ్డాగా మారిందని, ఒక కంటైనర్లో వచ్చింది డ్రగ్సే అని, నలభై తొమ్మిది నమూనాలు పరీక్షిస్తే కొకేన్ ఉన్నట్లు నిర్ధారణ అయిందని ఒక ప్రముఖ పత్రికలో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన దుష్ప్రచారం చేస్తూ ఆ రోజు ప్రచారం చేయడం జరిగింది ఎన్నికలకు ముందు. అంతేకాకుండా కంటైనర్లో వచ్చింది డ్రగ్స్ అని ప్రచారం చేయటమే కాకుండా రాష్ట్రం అంతర్జాతీయ డ్రగ్స్ ముఠాల అడ్డా అని రెండు వేల ఇరవై మూడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై మూడో తారీఖున ప్రచురించి ఈ విధంగా ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేయటం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై రెండున ఎన్నికల తరుణంలో భారీగా రాష్ట్రంలోకి డ్రగ్స్ అని ఈనాడు పత్రికలో ఒక కథనం. ఈ విధంగా పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం, తెలుగు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు ఆ పార్టీకి అనుగుణంగా పత్రికల్లో, టీవీల్లో గత ప్రభుత్వం పైన అనేక రకాలుగా బురద జల్లడం జరిగింది. కానీ ఈరోజు ఎన్నికలకు ముందు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వంద రోజుల్లో వంద రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇలాంటి కార్యకలాపాలు లేకుండా పూర్తిగా నివారిస్తామని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమిలో ఉన్న వారి భాగస్వామి భాగస్వాముల నాయకులు కానీ చెప్పడం జరిగింది. ఈరోజు ఆ దిశగా ఎక్కడా కూడా చర్యలు తీసుకున్న దాఖలాలు కనపట్టలేదు. కానీ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎవరైతే ఈ గిరిజన ప్రాంతాల్లో గంజాయి సాగు చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా ప్రత్యామ్నాయ అవకాశాలు కల్పించి వారిని కౌన్సిలింగ్ చేసి ప్రత్యామ్నాయ పంటలకు సాగు చేసుకునేందుకు అన్ని రకాలుగా కూడా ప్రభుత్వ సహాయ సహకారాలు అందించి గంజాయి సాగుని చాలా వరకు కూడా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా చాలా వరకు కూడా గంజాయి సాగుని అరికట్టడం జరిగింది. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా నేను ఎందుకని అంటున్నా ఉంటే, ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అధికారంలో ఉన్నప్పుడు స్వయంగా విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి ఆనాటి ఇద్దరు మంత్రులు కూడా విశాఖపట్నం జిల్లాలో డ్రగ్స్ కానీ గంజాయి వల్ల కానీ ఈ వ్యవస్థలన్నీ కూడా విద్యార్థులందరూ కూడా పాడైపోతున్నారని రెండు వేల పద్నాలుగులో అప్పుడు టీడీపీ వారే వీడియో కెమెరాల సాక్షిగా మీడియా ద్వారా కూడా ఆనాడు చెప్పడం జరిగింది. అలాంటి పరిస్థితుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఒకవైపు ఈ ఎవరైతే ఈ గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఫెడ్లర్స్ ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు చెక్ పోస్టుల దగ్గర తనిఖీలు చేస్తూ వారిని కట్టడి చేయడంతో పాటు వారిని కౌన్సిలింగ్ చేసి నివారించడంతో పాటు ఒకవైపు ఎవరైతే సాగు చేసేవారు ఉన్నారో సాగు చేసేవారికి ప్రత్యామ్నాయం చూపించి ఈరోజు దాన్ని పూర్తిగా నివారించడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఈ పన్నెండు నెలల కాలంలోనే ఈ ఈ పార్టీలకి ఈ కూటమి ప్రభుత్వానికి బాకాలు ఊదే పత్రికలు అసలు రాష్ట్రంలో గంజాయి గంజాయి కానీ డ్రగ్స్ కానీ లేనే లేవనుకునే విధంగా ఈనాడు ఈరోజు ముఖ్యంగా ఒక ప్రముఖ పత్రికలో పెద్ద ఎత్తున బ్యానర్ ఐటమ్ రాయటం జరిగింది. ఇదే ఇదే పత్రికలో ఈరోజు మనం చూసాం, ఈరోజు ఒక ప్రముఖ పత్రికలో ఈనాడు పత్రికలో బ్యానర్ ఐటమ్ కింద రాష్ట్రంలో గంజాయి లేదు అని ఈరోజు ఈ ప్రభుత్వానికి ఈ ఒత్తాసు పలుకుతూ ఒక కథనం రాయటం జరిగింది. మరి నిన్న కాక మొన్న నిన్న కాక మొన్న విశాఖపట్నంలో దొరికిన కొకైన్ సంగతి ఏంటి? ఈరోజు అదే పత్రికలో రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఎనిమిదో తారీఖున గంజాయి స్మగ్లర్ల బరితెగింపు, డిఎస్పీని జీపుతో గుద్ది పరారు, వెంటబడి పట్టుకున్న పోలీసులు. అదే పత్రికలో ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై నాలుగున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే పత్రికలో రాసిన కథనం.
ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున టోల్ గేటును ఢీకొట్టి దూసుకెళ్లిన గంజాయి గ్యాంగ్. అదే పత్రికలో ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున టోల్ గేటును ఢీకొట్టి దూసుకెళ్లిన గంజాయి గ్యాంగ్ వెంటబడి పట్టుకున్న డిఆర్ఓ అధికారులు. అదే అదే పత్రికలో ఈ సంవత్సరం జనవరి ఇరవై జనవరి ఇరవయో తారీఖున రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తారీఖున గుంటూరులో కొకైన్ కలకలం. అదే పత్రికలో ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదున గంజాయి కలకలం. అదే పత్రికలో చిలకల్లు చెక్ పోస్ట్ వద్ద రెండు రెండు వందల పద్దెనిమిది కిలోల గంజాయి స్వాధీనం. పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున కుప్పం కేంద్రంగా గంజాయి గుప్పు. కుప్పం కేంద్రంగా స్వయంగా ముఖ్యమంత్రి గారి ప్రాతినిధ్యం వస్తున్న నియోజకవర్గం కుప్పం కేంద్రంగా గంజాయి గుప్పు. ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున సంస్కృత వర్సిటీలో గంజాయి సాగు, విచ్చలవిడిగా గంజాయి వినియోగం. అదే పత్రికలో జో.